నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, సాక్షి పత్రిక ఇచ్చినటువంటి కథనం ఈరోజు కొంత ఆశ్చర్యానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఎందుకు ఆశ్చర్యం అంటే, ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ జరిగిన తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి బ్యానర్ ఐటమ్ ఇచ్చి, ఆ తర్వాత అనేక సందర్భాలు కొన్ని వందల సార్లు అభాసు పాలైనటువంటి చరిత్ర సాక్షి పత్రిక సొంతం. సేమ్ ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటిదే, నారాసురుడిది రక్త చరిత్రే అంటూ మరొక కథనం chandrababu నాయుడు ఇచ్చి, ఆ రాయి దెబ్బకి ఏనే కారణం ఏందే మొత్తం అన్నట్లుగా ఇచ్చినటువంటి అంశం, దాన్ని చెలవల పొలవలుగా వర్ణించి అభివర్ణించి తీసినటువంటి విధానం, ఇవన్నీ చూస్తుంటే అసలు సాక్షి అనే పత్రికకి క్రెడిబిలిటీ ఉందా, క్రెడిబిలిటీ అనే పదానికి స్పెల్లింగ్ తెలుసా అనేటటువంటి ఒక సందేహం అయితే సగటు పౌరుల్లో కలుగుతుంది. సో సాక్షి మీడియా సాక్షి మీడియా గురించి సోషల్ మీడియాలో కూడా ఇదే చర్చ జరుగుతుంది. మీరేమంటారు దాని గురించి?
మనకి కృష్ణరాజు, జయసుధ, సుమంది బావా బావమరుదులు అని ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో కృష్ణరాజు జయసుధను పెళ్లి చేసుకుంటే ఆ జయసుధతో పాటుగా జయసుధ తమ్ముడు సుమన్ కూడా అక్కతో పాటు కృష్ణరాజు గారి ఇంటికి వచ్చేస్తాడు. అంటే అక్కని పెళ్లి చేసుకుంటే బావమరిది గిఫ్ట్గా వస్తాడు అనమాట ఇంటికి. అట్లాగే రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసుడిగా, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ రంగ ప్రవేశంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి దక్కిన గిఫ్ట్ ఏంటంటే ఈ సాక్షి. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా మారిపోయారు. కాబట్టి వాళ్ళకంటే వాళ్ళ నాయకుడికి సంబంధించిన భజన పేపర్ కాబట్టి దాన్ని భరించక తప్పట్ల. కానీ ఈరోజు గ్రహపాటో పొరపాటో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయనే ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టిన పన్నుల నుంచి కూడా ఆ పేపర్ను భరించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైనవి. ఇవాళ లక్షల మంది వాలంటీర్ల చేత ప్రజాధనం పెట్టి ఆ పేపర్ను కొనిపించడం, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఇట్లా వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రభుత్వ ధనంతో ఆ పేపర్ని బలవంతపు సబ్స్క్రిప్షన్స్, అదే సందర్భంలో వందల కోట్ల రూపాయల ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లు ఆ పత్రిక కట్టబెట్టడం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి మేబీ ఒక కోటి కోటిన్నర కుటుంబ కుటుంబాలు ఉంటాయి, వీళ్ళందరికీ కూడా ఇంటర్లులాగా అయిపోయింది ఆ సాక్షి. ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ పేపర్కి ప్రతి కుటుంబం నుంచి ఎంతో కొంత కంట్రిబ్యూషన్ వెళ్తుంది, ఎందుకంటే ప్రజాధనంతో ఆ పత్రిక నడుస్తుంది కాబట్టి. అటువంటి పత్రిక ప్రజల పట్ల బాధ్యత లేదు, సమాజం పట్ల బాధ్యత లేదు, నైతిక విలువల పట్ల బాధ్యత లేదు, చట్టం అంటే గౌరవం లేదు. ఈరోజు నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాని అమలుపరచటమే లక్ష్యంగా మనకి యథా రాజా తదా ప్రజ అంటాం. ఇక్కడ యథా రాజా తదా ప్రజ కన్నా కూడా యథా జగన్మోహన్ రెడ్డి తదా సాక్షి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా కానీ ఇవాళ పాలకుడిగా కానీ ఆయన ఎంత సంస్కారహీనత్వాన్ని ప్రదర్శించే ప్రసంగాలు చేస్తూ ఉంటారో అంతకంటే మరింత సంస్కారహీనపు ప్రచురణలే ఆ సాక్షి ద్వారా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి దక్కుతున్నాయి. మీరు ఇందాక ప్రస్తావించింది నూటికి నూరు రూపాయల అక్షర సత్యం. ఒక విష ప్రచారం. చాలా సందర్భాల్లో అవినీతి విషపుత్రిక అని చెప్పని ఆ సాక్షిని ప్రతిపక్షాలు సంబోధించిన సందర్భం చాలాసార్లు చూసాం మనం. ఎందుకనంటే ఆ సాక్షి ఏర్పాటు, దాని ప్రస్థానం, దాని మనుగడ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో చాలా వివరంగా విశదీ విశదీకరించి సిబిఐ ఛార్జ్షీట్లో మెన్షన్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెట్టుబడులు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నకున్న అధికారాన్ని అడ్డం పెట్టి ప్రభుత్వం నుంచి ఏ ఏ పెట్టుబడిదారులకి ఏ ఏ సందర్భాల్లో ప్రభుత్వం ద్వారా వాళ్ళకి పనులు జరిగి ఆ పనులకి కిక్ బ్యాక్స్ కింద క్విడ్ ప్రోకోగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఈ జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్లో పెట్టుబడులు పెట్టారనేది కూడా నిర్దిష్టమైన సాక్ష్యాధారాలతోటి సిబిఐ ఛార్జ్షీట్ల ద్వారా గౌరవ కోర్టులో మెన్షన్ చేయడం జరిగింది. అటువంటి సాక్షి ఇవాళ రాజకీయాల్లో విలువల్ని దిగజారుస్తా, వ్యక్తిత్వహనానికి పాల్పడతా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్న chandrababu నాయుడు గారిని, అదే సందర్భంలో ఇవాళ సమాజంలో దశాబ్దాలుగా ప్రజల చేత మన్నన పొందుతూ ఉన్న ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అధికార పార్టీకి వ్యతిరేకంగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించేవారైనా, ప్రభుత్వం ఉన్న లోపాలను ఎత్తి చూపే మీడియా సంస్థలైనా సరే అత్యంత జుగుత్సాకరమైన భాషతోటి వ్యక్తిత్వాన్ని పాల్పడుతున్నది చాలా సందర్భాల్లో ఇవాళ రుజువు చే వాళ్ళకు వాళ్ళే రుజువు చేశారు.
సరిగ్గా ఎన్నికలకు ముందు, కరెక్ట్గా ఎన్నికలకు ముందు ఇదే హెడ్లైన్ తోటి, ఇదే టైటిల్ తోటి పబ్బం గడుపుకోవాలని చూడటాన్ని కూడా కొంత అంటే ప్రజలు గ్రహించరేమో అనుకున్నా గ్రహించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేను ఫస్ట్లోనే ఇంట్రోలోనే చెప్పినట్టుగా ఆ నారాసుర రక్త చరిత్ర అనేది కొన్ని వందల సార్లు అభాసుపాలైన మళ్ళీ అదే ప్రయత్నం, మళ్ళీ మళ్ళీ అదే ప్రయత్నం, మళ్ళీ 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 అదే ప్రయత్నం చేయటాన్ని అసలు ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, నారాసుర రక్త చరిత్ర అని చెప్పని మార్చి పదహారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం రోజు, అంటే మార్చి పదిహేను వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన మరుసటి దినం, ఆ హత్యకి బాధ్యుడు chandrababu నాయుడు గారే అని చెప్పని, ఆనాడు పాలకుడుగా ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారే ఆ హత్యకు బాధ్యులు అని చెప్పని ఆయన్ని అంటే ఒక హంతకుడుగా, ఒక క్రూరుడిగా చిత్రీకరిస్తా ఒక బ్యానర్ ఐటమ్ ఆ రోజు ప్రచురించారు. ఇక్కడ chandrababu నాయుడు గారిని కూడా దీంట్లో కొంత తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పరిధి దాటి ప్రవర్తిస్తున్నారో ఆ రోజే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న chandrababu నాయుడు గారు చట్టపరంగా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయడానికి కనుక ప్రయత్నం చేస్తున్నట్టయితే, తప్పు చేస్తే దాని పర్యవసానం ఇది అని చెప్పని రుచి చూపించున్నట్టయితే ఇంతటి బరితెగింపు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షికి కానీ అంత బరితెగింపు నైజం పెరగడానికి ఆస్కారం ఉండేది కాదు. ఏ రోజైతే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న chandrababu నాయుడు గారిని నడిబజార్లో కాల్చాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ రోజే చట్టపరంగా కేసు బుక్ చేసి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిని లోపల కూర్చోబెట్టున్నట్టయితే ఈరోజు ఇంతటి బరితెగింపు ప్రసంగాలు, ఉపన్యాసాలు ఆయన వైపు నుంచి ఇవాళ రా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందివ్వడానికి ఆస్కారం ఉండేది కాదు. ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఎదురయ్యే పరిస్థితుల్ని రుచి చూపించుండాల్సింది chandrababu నాయుడు గారు, రుచి చూపించలా. కనీసం తనకి సంబంధం లేని వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తూ, అంటే న్యాయ విచారణని తప్పుదో పట్టించే కథనాలు రాసిన రోజైనా సరే ఆ సాక్షి మీద, ఆ సాక్షి యజమానిగా ఉన్న భారత్ గారి మీద chandrababu నాయుడు గారు ఒక కేసు నమోదు చేయించున్నట్టయితే నూటికి నూరు పాళ్ళు కొంత నియంత్రణ పాటించడానికి ఆస్కారం ఉండేది. కానీ chandrababu నాయుడు గారు ప్రదర్శించిన ఈ అలసత్వం ఒక రకంగా ఆ ఏముందులే ఇవన్నీ ప్రజల పరిగణలోకి తీసుకుంటారా, మనం ప్రజలకు మంచి చేస్తున్నాం, మంచి పరిపాలన అందిస్తున్నాం, మంచి విధానాలు ఏమి అను అనుసరిస్తున్నాం, ఇవాళ అభివృద్ధి ప్రణాళికలు రచించాం, వాటిని అమలుపరుస్తున్నాం, పెట్టుబడులు రప్పిస్తున్నాం, ఉపాధి కల్పిస్తున్నాం, వీటిని ప్రజల పరిగణలోకి తీసుకుంటారు తప్ప ఈ విష ప్రచారాన్ని, ఈ నెగిటివిటీని ప్రజలు అర్థం చేసుకుంటారులే, వాళ్ళు దాన్ని పరిగణలోకి తీసుకోరులే అని చెప్పని భావించిన chandrababu నాయుడు గారు ప్రదర్శించిన అలసత్వం ఇవాళ ఏకు మేకే కూర్చుంది జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షి పత్రిక.
అంటే మళ్ళీ నమ్ముతారు ప్రజలు అనేటటువంటి ఉద్దేశంతోనే పెడుతున్నారంటారా, లేదంటే కానీ దాన్ని డైల్యూట్ చేయడానికి, డైవర్ట్ చేయడానికే ఈ ఎత్తుగడ అనుకోవచ్చు అంటారు?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, మొన్న మేమంతా సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తా, గుంటూరులో జరిగిన మేమంతా సిద్ధం సభలో ఆయన, మనం విష్ణు సహస్రనామం చదివేటప్పుడు అర్జున వాచ వాసుదేవ వాచ అని చెప్పని, అంటే ఒక శ్లోకం చెప్పి ఆ శ్లోకం చెప్పింది ఎవరో చెప్తుంటాం మనం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అటువంటి ఒక అద్భుతమైన వ్యాఖ్య, అంటే జగన్మోహన్ రెడ్డి ఓవాచ అనే ఒక వ్యాఖ్య చేశారు ఆయన ఆ మేమంతా సిద్ధం సభలో.
<laughs>
పాలకుడు మోసగాడైతే ప్రజల జీవితాలు పాడైపోతాయి అని చెప్పిన ఒక అద్భుతమైన స్టేట్మెంటు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పాలకుడు గురించి సరైన నిర్ణయం తీసుకోండి, పాలకుడు మోసగాడైతే ప్రజల జీవితాలు పాడైపోతాయి. ఇప్పుడు మీ జీవితాలు కనుక పాడైపోయి ఉంటే నేను మోసగాడిని అయినట్టే లెక్క అనమాట. ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం విశ్లేషణ చూసుకోవాలి, ఎటువంటి స్థితిగతులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఎదుర్కొంటూ ఉంటుంది అనేది వారికి వారు సెల్ఫ్ రియలైజేషన్ చేసుకోవాల్సిన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్య ద్వారా పౌర సమాజానికి బాల్ పౌర సమాజం కోర్టులో నెట్టేశారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మోసగాడని చెప్పని నేను చెప్పట్లా, మీరు కూడా చెప్పొద్దు. కాకుంటే సిబిఐ ఎప్పుడో చెప్పేసింది, దశాబ్ద కాలం క్రితమే పదకొండు సిబిఐ కేసుల్లో సెక్షన్ ఫోర్ ట్వంటీ పెట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మోసపు విధానాలతో అక్రమాస్తులు సంపాదించారు, ఆయనది చీటింగ్ వైఖరి, మోసగాడు అని చెప్పని సిబిఐ నిర్ధారించి ఏ ఏ సాక్ష్యాధారాల ఆధారంగా ఆ నిర్ధారణకు వచ్చింది, డాక్యుమెంట్ల ఎవిడెన్స్తో సహా ఛార్జ్ షీట్లు కోర్టులో ఫైల్ చేశారు. ఆయన అరెస్ట్ చేశారు, పదహారు నెలలు జైల్లో పెట్టారు. అంటే ఇక్కడ సిబిఐ ద్వారా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారిది మోసపు వైఖరి అని చెప్పని ఎప్పుడో స్పష్టత వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పే సో వ్యాఖ్య ఏదైతే ఉందో అది ఆయనకే వర్తిస్తుంది. పాలకుడు మోసగాడైతే ప్రజల జీవితాలు పాడైపోతాయి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చాలా గొప్పగా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి చేసిన ఉపదేశం ఉందో అది నూటి నూరు రూపాయలు ఆయనకే వర్తించేది. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సతీమణి భారతి గారి యాజమాన్యంలో ఉన్న సాక్షి పత్రిక ఇంతకన్నా ఘనమైన వార్తలు ప్ర ప్రచురిస్తుందని చెప్పని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇవాళ సాక్షి ఈరోజు ప్రస్తావించిన అంశంలో మెన్షన్ చేసిన ఆ వార్తలు ఒక్కొక్కటి ఎంత అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసింది. ఎప్పుడో దశాబ్దాల క్రితం జరిగిన పింగళి దశరథరామ్ అని చెప్పనే ఆ రోజుల్లో ఒక జర్నలిస్టు హత్యని chandrababu నాయుడు గారే చేయించినట్టుగా అనుకున్నారట.
జర్నలిస్ట్
అంటే అనుకున్నారట, అనుకున్న ఎవరో అనుకున్నారట, అనుకు అంటే ఆయన చేయించారని చెప్పని చెబితే దానివల్ల ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ తెలుసు వాళ్ళకి. ఎవరో అనుకున్నారు అంటే ఎక్కడో కాఫీ హోటల్ దగ్గర, ఎక్కడో మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు ఎవరి మధ్య జరిగిన సంభాషణలో మాకు ఇది తెలిసింది అని చెప్పని బ్యానర్ ఐటెంలు రాసేస్తారా? ప్రధాన ప్రతిపక్ష నాయకుడి వ్యక్తిత్వానికి పాల్పడతారా? chandrababu నాయుడు గారు తిరుపతి గోవిందరాజుల స్వామి డిగ్రీ కళాశాలలో చదివేటప్పుడు, వెంకటేశ్వర యూనివర్సిటీలో పీజీ చేసేటప్పుడు కులపరమైన విద్వేషాలు పెంచి నాయకుడిగా చలామణి అయ్యారు అని చెప్పని ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు అనుకుంటున్నారట.
ఎవరాళ్ళు? నిజంగానే ఆయనతో పాటు చదువుకున్న పలానా బ్యాచ్మేట్, పలానా క్లాస్మేట్, ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారు, ఆయన డిజిగ్నేషన్ ఏంటి, ఈ వివరాలతో మెన్షన్ చేయమనండి, స్పెసిఫిక్ ఎలిగేషన్స్ చేయమనండి. chandrababu Naidu గారి కారణంగానే ఆ రోజుల్లో మల్లెల బాబ్జీ అని చెప్పని ఎన్టీ రామారావు గారి మీద హత్యాయత్నం చేసిన అతన్ని chandrababu Naidu గారే పెంచి పోషించారట, అతని ఆత్మహత్యకి chandrababu Naidu గారే కారణం అట అని అనుకుంటున్నారట. ఇది నాదెండ్ల భాస్కరరావు గారు చెప్పారట. ఇదే నాదెండ్ల భాస్కరరావు గారు కదా ఎన్టీ రామారావు గారిని పదవిచ్యుతుని చేసే ప్రయత్నం చేసి ఆ రోజు chandrababu Naidu గారు ప్రదర్శించిన రాజకీయ చతురత కారణంగా తిరిగి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టాల్సిన పరిస్థితులు, ఒక చరిత్రహీనుడిగా నాదెండ్ల భాస్కరరావు గారు మిగిలిపోయిన పరిస్థితులు ఇవాళ రాష్ట్రం మొత్తానికి, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి మొత్తానికి తెలుసు కదా. అంటే ఈరోజు నాదెండ్ల భాస్కరరావు గారు వీళ్ళకు ఒక స్వాతంత్ర సమరయోధుడులాగా కనిపిస్తున్నాడు. అంటే ఆయన మాటకు చాలా క్రెడిబిలిటీ ఉన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వంగవీటి మోహన్ రంగా గారి హత్య కేసు chandrababu Naidu గారే బాధ్యుడట హత్య గావింపబడటానికి అని చెప్పని చేగొండి హరిరామజోగయ్య గారు చెప్పారట. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకుందాం మనం. వంగవీటి మోహన్ రంగా గారితోటి వైరుధ్యం ఉన్నది ఎవరికి? విజయవాడలో ఎవరి మధ్య ఘర్షణలు జరిగాయి, ఎవరి మధ్య హత్యలు ప్రతిహత్యలు జరిగినాయి? ఇవాళ ఆ హత్యలో ఏ అక్యూజ్డ్ నెంబర్ వన్గా ఆరోపణలు ఎదుర్కొంటున్న దేవినేని నెహ్రూ గారు అబ్బాయి అవినాష్ ఇవాళ ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు? అంటే వంగవీటి మోహన్ రంగా గారి మీద అంతటి ప్రేమ కారిపోతుంటే సాక్షికి ఆయన హత్య కేసులో అక్యూజ్డ్ నెంబర్గా ఉన్న దేవినేని నెహ్రూ గారి అబ్బాయి అవినాష్ని వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎట్ట పోటీ చేస్తున్నారు విజయవాడ తూర్పు నుంచి? వంగవీటి రంగా గారి అబ్బాయి రాధ ఏ పార్టీలో ఉన్నాడు? అంటే ఇవాళ పౌర సమాజానికి వాస్తవాలు తెలియవు. chandrababu Naidu గారు హత్యలు ప్రేరేపించిన ఆయన, అటువంటి నేర స్వభావంతో రాజకీయాలు చేసిన ఆయన అని చెప్పని సాక్షి చేస్తుంటే ఆరోపణలు. పైగా chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తల్ని చాలామందిని హత్యలు చేయించారట. ఇవాళ ఒకసారి మర్రి చెన్నారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏం మాట్లాడారు, ఎవరి గురించి మాట్లాడారో ఒకసారి గుర్తు చేసుకుంటే, మర్రి చెన్నారెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దింపటానికి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్లో జరిగిన వందల మంది ఊచకోత, తాత్కాలికంగా సృష్టించబడ్డ మత ఘర్షణల మాటున జరిగిన ఊచకోతకు బాధ్యులు ఎవరు అనేది మరి చెన్నారెడ్డి గారు ఏం చెప్పారో వింటే ఈ వ్యాఖ్యలు రాసే వాళ్ళకి కనీసం ఏ పిశాచ గణాల మాటున నిలబడి వాళ్ళ chandrababu నాయుడు గారిని వ్యక్తిత్వానికి పాల్పడుతున్నాం అనేది రియలైజేషన్ బిగిన్ అవుద్ది. ఎవరి నేపథ్యం ఏంటి, ఎవరు ఎవరి మైన్స్లో గుమస్తాగా పనిచేస్తా వాళ్ళని హత్య చేసి ఆ మైన్స్ను ఆక్రమించి అక్కడి నుంచి ఆర్థిక ప్రస్థానం మొదలుపెట్టారు అనేది రాష్ట్రానికి తెలుసు, పౌర సమాజానికి తెలుసు. ఇప్పటికిప్పుడు మేమేదో స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల నుంచి వచ్చాము అని చెప్పని వ్యక్తిత్వానికి మా పాల్పడే ప్రయత్నం చేస్తుంటే రెండున్నర ఎకరాల రైతు అంట chandrababu నాయుడు గారు. అంటే వీళ్ళ నాయన మొదలుపెట్టాడు రెండు ఎకరాలు రెండు వేల కోట్లు అని చెప్పని ప్రాస కుదిరింది కదా అని చెప్పని విమర్శలు. దాన్ని కొనసాగింపుగా ఇవాళ ఈయన కూడా ఏ రెండున్నర ఎకరాల రైతే అనుకుందాం కొంతసేపు, రెండున్నర ఎకరాల రైతు వెంకటేశ్వర యూనివర్సిటీ విద్యార్థి సంఘ నాయకుడిగా గెలిచాడు. అక్కడి నుంచి సొంత కాళ్ళ మీద ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, మంత్రి అయ్యాడు. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఎమ్మెల్యేగా నెగ్గాడు ఆయన. మీ రాజకీయ ప్రస్థానం ఏంటి? ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన ఇచ్చిన అవకాశం ద్వారా మీ రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో సొంత కాళ్ళ మీద నిలబడి chandrababu నాయుడు గారు ఎమ్మెల్యే అయ్యారు. ముప్పై సంవత్సరాల వయసులో మంత్రి అయ్యారు. మంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారికి ఎన్టీ రామారావు గారు అమ్మాయిని ఇచ్చారు. అంటే ఆయన స్వయం ప్రకాశి, మీలాగా తండ్రి పేరు చెప్పుకొని వచ్చిన పరాన్నజీవి కాదు. అటువంటి మీరు ఇవాళ ఈ వ్యక్తిత్వానికి పాల్పడటం. ఇదే సందర్భంలో ఎలక్షన్ కమిషన్ మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వ్యక్తిత్వ హనాల హననం ద్వారా రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి అని చెప్పని, ఎమోషన్స్ ఫ్లేరప్ చేయడం ద్వారా ఎన్నికలకు ఒక ఎజెండా సృష్టించుకోవాలి అని చెప్పని ప్రయత్నం చేస్తున్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నప్పుడు వ్యక్తిగత విమర్శలు చేయడానికి వీల్లేదు అని చెప్పని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న పేపరు వాళ్ళ పొలిటికల్ ఎజెండా అమల్లో భాగంగా ఈ విధమైన దుర్నీతికి దిగజారుతున్నప్పుడు, ఇటువంటి వైఖరి ప్రదర్శిస్తున్నప్పుడు కట్టడి చేసి తీరాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఎలక్షన్ కమిషన్కి పుంకాను పుంకాలుగా ఫిర్యాదులు అందుతున్నా కూడా చాలా నిమిత్త మాత్రపు చర్యలు మాత్రమే ఎలక్షన్ కమిషన్ నుంచి తీసుకుంటా ఉన్నారు. నూటికి నూరు రూపాయలు ఈ విషయంలో ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించి తీరాల్సిన అవసరం ఉంది. ఈ సాక్షిని ఇటువంటి దుర్మార్గపు వ్యాఖ్యలు చేసినందుకు, ఇటువంటి దుర్మార్గపు రాతలు రాసినందుకు, ఆధార రహితమైన వ్యాఖ్య రాతలు రాసినందుకు, ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపిస్తున్నందుకు, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నందుకు చట్టపరంగా శిక్షించి తీరాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అడుగులు వేస్తారని ఆశిద్దాం.